Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. ఆదికాండము పదిహేడవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం.
అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. తొంభై తొమ్మిది సంవత్సరాల వయస్సులో అబ్రహాముకి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. అదే ఆజ్ఞ ఈరోజు కూడా మనకి ఇవ్వబడింది. ఏమిటి ఈ ఆజ్ఞ? రెండు భాగాలుంది ఈ ఆజ్ఞ. దేవుని సన్నిధిలో నడవడం, రెండవది ఏంటి? నిందారహితంగా జీవించటం. ఈ రెండు కూడా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మన వయసు ఎంత అనేటువంటి విషయం ప్రాముఖ్యం కాదు ఇక్కడ. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను జ్ఞాపకం చేసుకో. దేవుని సన్నిధిలో నమ్మకంగా నడవడము, రెండవది ఏంటి? నిందారహితంగా ఉండడం. మరి దేవుని సన్నిధిలో నడవడం అంటే ఏమిటి? కొంతమంది దేవుని సన్నిధిలో నడవడానికి ఇష్టపడరండి, వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి ఇష్టం వచ్చిన జీవితం జీవిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అబ్రహాము విషయంలో మనం పరిశీలన చేస్తే దేవుని సన్నిధిలో నమ్మకంగా నడవడం. మరి వెళ్ళిపోయిన వారి సంగతి ఏంటంటే వారికి దేవుని పట్ల ఎటువంటి గౌరవం లేదు. నా వల్ల కాదు, మళ్ళీ వచ్చి వెంబడిస్తాలే అన్నట్లుగా అన్నమాట. వారు చేయాలనుకున్నదే చేస్తారు. దేవుని సన్నిధిలో నడవడం అంటే ఆయనతో సహవాసం చేయటం, ఆయనతో అన్యోన్య సంబంధం కలిగి ఉండడం, దైవ భీతి కలిగి ఆయనతో కలిసి మన జీవితాన్ని పంచుకోవటం. ఇది నమ్మకంగా దేవుని సన్నిధిలో నడవడం. ఇక్కడ పరిశీలన చేయాలి. మరి నిందారహితంగా ఉండడం అంటే ఏమిటండి? అది అయ్యే పనేనా? వాక్యం ఏమి సెలవిస్తుంది? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అనేటువంటి విషయమే. మరి ఇది అయ్యే పనేనా? మహిమను పొందలేకపోతున్నారు. కొందరు ఏమంటారంటే నేను పాపము చేయట్లేదండి అని అనొచ్చు. దానికి కూడా వాక్యం సెలవిస్తుంది, మనము పాపము లేని వారు మనం చెప్పుకునే ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము. అంటే దేవుణ్ణి కూడా అబద్ధికుని చేస్తారు. నిందారహితముగా జీవించటం, ఈ లోకంలో జీవించినంత వరకు మనలో సత్యం ఉండాలి. మనలో సత్యం ఉండి కూడా సరిగా జీవించలేకపోతున్నామా? ఈ లోకము అపవాది కబంధహస్తాల్లో ఉన్న సంగతి మర్చిపోవద్దు. నిందారహితంగా జీవించటం, మనము మన ప్రభువుని ముఖాముఖిగా చూసేటంత వరకు కూడా ఈ లోకములో నిందారహితంగా దీవి జీవించటానికి నిత్య ప్రయత్నం చేస్తూనే ఉండాలండి.
ఎలాగండి నిందారహితంగా జీవించటం అనేటువంటి మాట అమాయకంగా కొందరు అడగొచ్చు. చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను, మీరు అర్థం చేసుకుంటానికి ప్రయత్నించండి. ఎగ్జామ్స్లో విద్యార్థులందరూ కాపీ కొట్టారనుకోండి, నువ్వు కాపీ చేయకుండా ఉండాలి, అది నిందారహితంగా ఉండడం. అందరూ దొంగతనం చేస్తూనే ఉన్నారు, నువ్వు దొంగతనం చేయకుండా ఉండాలి, అది నిందారహితంగా ఉండడం. ఎలా జీవించినప్పటికీ కూడా ఈ లోకంలో పాపులుగా జీవిస్తున్నారు. ఇక్కడ అబ్రహాముతో తొంభై తొమ్మిది ఏళ్ల వయసులో ఇస్తున్నటువంటి ఆజ్ఞ, నమ్మకంగా నడువయ్యా, నిందారహితంగా జీవించు. మరి బైబిల్లో నిందారహితంగా జీవించిన వాళ్ళు ఉన్నారంటే ఎందుకు లేరు? భక్తులు ఉదాహరణలు బోల్డు మంది ఉన్నారు. నోవాహుని అన్నాడు దేవుడు, నోవాహు నిందారహితంగా ఉన్నాడు. యోబు విషయంలో చెప్పొచ్చు, దావీదు విషయంలో చెప్పొచ్చు, క్రొత్త నిబంధనలో జకర్యా ఎలిజబెత్ విషయంలో కూడా చెప్పాడు. మన జీవితం ఎలా ఉంది ఒకసారి చెక్ చేసుకోండి. దేవుళ్ళు నమ్మకంగా నిలబడుతున్నామా? నిందారహితంగా జీవిస్తున్నామా? ఇన్నోసెంట్. కొంతమంది ముఖాలు చూసి ఇన్నోసెంట్ అంటారు, మరి లోపల ఏముందో మనకేం తెలుసు? పరిశీలన చేయాలి. సో కాబట్టి మనం నిందారహితంగా ఎలా ఉండగలగలమంటే దేవునితో ఎప్పుడు కూడా సహవాసం చేస్తూ ఉండాలి. దేవుని ఆజ్ఞలను ప్రేమిస్తూ వాటిని నిర్వర్తిస్తూ ఉండాలి, ఎట్టి పరిస్థితులు కూడా తప్పిపోకుండా. నిత్యము దేవునికి భయపడాలి, చంపేస్తాడని కాదు. దైవభీతి చాలా మంచిదండి పిల్లలు. దేవునికి భయపడుతూ ఉండాలి, ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోకూడదు ఎప్పుడు కూడా. పాపమునకు దూరంగా ఉండాలి, అనగా చెడు నుండి దూరంగా ఉండాలి మనం ఎప్పుడు కూడా. ఆయన వాక్య ప్రకారం జీవించినప్పుడు, ఆయన శాసనములు మనం పాటిస్తున్నప్పుడు చాలా నిందారహితంగా ఉంటాం. ఒకవేళ అలా చేసినా కూడా నువ్వు ఫెయిల్ అయిపోయావనుకో, ఎప్పుడైతే విఫలమయ్యావో మళ్ళీ వెంటనే తప్పు తెలుసుకుని దిద్దుకుని వాటిని త్యజించి మళ్ళీ పరిశుద్ధత వైపు, మళ్ళా దేవుని ప్రేమ వైపు మళ్ళా తిరిగిపోవాలి. వెంటనే విధేయతతో నూతనమైనటువంటి మళ్ళీ పరిశుద్ధతతో దేవుని వైపు కొనసాగాలి. అలా అబ్రాహాము జీవించాడు, భక్తులు జీవించారు. అటువంటి సత్య ప్రవర్తనతో సర్వోన్నతుడైనటువంటి దేవుణ్ణి సేవిస్తూ ఆయన్ని ఘనపరుస్తూ దీవించుదుముగాక. Amen. Please all of close your eyes. I will pray for you. మహోన్నతుడైన మా ప్రభువానికి స్తోత్రములు. ఏ పాటి వారము నాయనా, మీరు మమ్మలను ప్రభువా ప్రేమించారు, నీ సన్నిధిలో నమ్మకంగా నిలబడమన్నారు, నిందారహితంగా జీవించమన్నారు. అబ్రహాముకి ఇచ్చిన ఆజ్ఞ మాకు ఇచ్చారు. మేము ఎప్పటికీ కూడా ప్రభు నీ పట్ల భయభక్తులు కలిగి సత్యవంతులముగా నిన్ను సేవించే కృప దయచేయమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. Amen. May God bless you. Thank you one and all.